తనని తాను అఘోరీగా చెప్పుకుంటూ తాను హిందూ పరిరక్షణ కోసమే నేను ఇప్పుడు పనిచేస్తున్నానంటూ అసలు అన్ని దేవాలయాల్లో హల్చల్ చేస్తూ తిరిగినటువంటి శ్రీనివాస్ అతను అసలు అఘోరియే కాదు అంటూ మొదటి నుంచి ప్రముఖ సామాజికవేత్త కృష్ణకుమారి గారు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. అది ఈరోజు అక్షర సత్యమైంది. అసలు శ్రీనివాస్ అఘోరియే కాదు, అంగం తనకి ఇన్ఫెక్షన్ అవ్వడం వల్లే దాన్ని తొలగించుకున్నారనేటువంటి పక్కా ఆధారం అయితే ప్రస్తుతం మా దగ్గర ఉంది. కాకపోతే అది చూయించడానికి వీలు కాదు కాబట్టి మీకు మేము అది స్క్రీన్ మీద బ్లర్ చేసి చూపిస్తాము. మొదటి నుంచి వైల్డ్ వుల్ఫ్ ఛానల్ కానీ అలాగే సామాజికవేత్త అయినటువంటి కృష్ణకుమారి గారు ఏదైతే చెప్పారో శ్రీనివాస్ విషయంలో అది నిజంగా అక్షర సత్యమైంది. ఆయన అసలు అఘోరియే కాదు, అఘోరి ముసుగులో నాకు తాంత్రిక శక్తులున్నాయి, నేను ప్రత్యేకమైనటువంటి పూజలు చేస్తానంటూ ఎంతోమందిని నమ్మబలికి వారి దగ్గర నుంచి డబ్బులు గుంజుకుంటూ ఉన్న నేపథ్యంలో ఇప్పుడు అరెస్ట్ అయ్యి జైలు జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే అసలు దీని మీద మనం పూర్తి స్థాయిలో ఒకసారి విశ్లేషణ అయితే చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం మీరు మొదటి నుంచి పదే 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 ఒకటే ప్రస్తావించారు శ్రీనివాస్ విషయంలో.
నమస్తే.
అసలు శ్రీనివాస్ అఘోరియే కాదు, శ్రీనివాస్ ట్రాన్స్జెండరే కాదు, ఒక చిన్న తప్పిదం వల్ల ఆయన అంగానికి ఇన్ఫెక్షన్ అయింది, దానివల్ల దాన్ని తొలగించుకున్నాడు అంతే తప్ప ఆయన అఘోరీ వేషం కట్టి ఇప్పుడు సనాతన ధర్మాన్ని భుజాన్ని మోస్తున్నట్లుగా బిల్డప్ ఇచ్చాడు అంటూ మీరు పదే పదే చాలా సందర్భాల్లో చెప్పారు. ఇప్పుడు అదే వాస్తవం అయింది. మన దగ్గర ఒక ఆధారం కూడా బయటకు వచ్చింది. ఏంటి మేడం అసలు దీన్ని ఎలా చూడాలి?
ఇంకా చూడడానికి ఏం లేదు, ఇది వాస్తవం. మరి మీకేంటి ఏమన్నా జ్యోతిష్యాలు తెలుసా, మీరు ఎలా చెప్పగలిగారు అని అనుకోవచ్చు కొంతమంది.
అంటే పదే పదే మీరు అసలు ఆయన అఘోరియే కాదని చెప్తున్నా ఎంతోమంది మోసపోయారు కదా.
నేను చెప్పడం అరే ఇప్పుడు కూడా మోసపోతారు, జైల్లో ఉంటే కూడా మోసపోతారు,
ఓకే, అంటే ఇన్ని చూసిన తర్వాత కూడా
ఇన్ని చూసాక కూడా మోసపోతారు. లేకపోతే ఈ శ్రీనివాస్ కావచ్చు, ఇంకో ప్రసాద్ కావచ్చు, ఇంకో ప్రసాద్ కాకపోతే ఇంకొకళ్ళు కావచ్చు, లేడీస్ కావచ్చు, జెంట్స్ కావచ్చు. వీళ్ళు పరాన్న జీవుల్లాగా మాకు జనాల అమాయకత్వమే వీళ్ళకి పెట్టుబడి, జనాల దురాశ అత్యాశ వీళ్ళకి పెట్టుబడి, అంతకంటే ఏమీ లేదు.
ఓకే.
నాలుగు మాటలు చెప్పటం వస్తుంది. ఆ మనిషిని చూసి ఆ మనిషికున్న కష్టాలు అంటే వాళ్ళ భావోద్వేగాలను అంచనా వేయడం, నథింగ్ బట్ సైకాలజీ. ఎంతోకొంత మినిమం సైకాలజీ, దీనికి ఏమి డిగ్రీలు పట్టాలు అక్కర్లా,
అంటే ఒక మనిషిలోని బలహీనతల్ని వారు క్యాష్ చేసుకుంటున్నారు.
అంతే. ఆ బలహీనత భయమా, అత్యాశ, దురాశ ఏదైనా కావచ్చు, ఇవన్నీ బలహీనతలే మనిషికి. అయితే ఈ బలహీనతల మీద వీళ్ళు ఏ బలహీనతలో ఉన్నారు అనేది కాసేపు మాట్లాడితే అర్థమవుతుంది. అర్థమయ్యి దాని ప్రకారంగా వాళ్ళ రూట్లోకి వీళ్ళు వెళ్ళి వాళ్ళను తమ రూట్లోకి తెచ్చుకుంటారు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ అయితే వీళ్ళు వాళ్ళ రూట్లోకి వెళ్తారు.
హ్మ్.
వెళ్తే వాళ్ళు చక్కగా మనకు ఒక ఆధారం దొరికింది, ఒక ధైర్యం దొరికింది, లేదు అంటే ఏడవటానికి ఒక భుజం దొరికింది అన్నట్లుగా వీళ్ళు ఫీల్ అయిపోతారు.
హ్మ్.
ఫీల్ అయిపోయి మొత్తం ఓపెన్ అప్ అయిపోతారు. ఇప్పుడు ఆ రాధిక పరిస్థితి అదే కదా.
హ్మ్. హ్మ్.
రాధీ, నేను లేకుండా, నువ్వు లేకుండా నేను ఉండలేకపోతున్నాను,
హ్మ్. ఈ జీవితం నీది, హ్మ్.
నీది తట్టుకోలేకపోతున్నాను, నా వల్ల కావటం లేదు రాధి అని మాట్లాడాడు అంటే అది మామూలుగా భార్యాభర్తలు ఇట్లా మాట్లాడుకుంటే అసలు విడాకులే రావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ చాలామందికి ఈ మాత్రం తగ్గుండేది.
అంటే విడాకుల రేటు తగ్గుండేది.
ఈ మాత్రం ప్రేమాభిమానాలు లేకే విడాకులు అవుతున్నాయి పాపం.
హ్మ్. అవును.
వాళ్ళకి తెలియదు ఇట్లా మాట్లాడవచ్చు, ఇట్లా మాట్లాడాలి, ఇట్లా మాట్లాడితేనే కరెక్టు అని. సరే, ఏది ఏమైనప్పటికీ ఇక్కడ అర్థం కావాల్సింది ఏంటంటే మన మూర్ఖత్వము, మన అమాయకత్వము, మన దురాశ వేరే వాళ్ళకి ఒక పెట్టుబడిగా మారుతుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు డబ్బులు సంపాదించుకోవటానికి మనం పనిముట్లుగా మారుతున్నాము అనేది అర్థం చేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు విక్రమార్కుడు సినిమా ఉంది, చూశాం కదా.
మేడం. హ్మ్.
ఆ సినిమాలో గుండు కొట్టించుకుంటే లచ్చిందేవి వచ్చేస్తుంది అని చెప్తాడు.
హ్మ్.
సగం గుండు కొట్టిన తర్వాత నీకు ఎంత ఇస్తావు అని అడిగితే, సరే ఏదైనా నీ వల్లే నాకు వస్తుంది కదా, నిజంగా వస్తే
హ్మ్. హ్మ్. 1116 ఇస్తాను.
నీ వల్లే వస్తుంది కాబట్టి చెరి సగం తీసుకుందాం అన్నాడు అనుకోండి, అది వేరుగుండేది.
హ్మ్. హ్మ్.
కానీ 1116లో 100 116లో ఇస్తానంటది.
హ్మ్.
కోపం వచ్చేసేసి ఆ గుండు సగం కొట్టి వచ్చేస్తాడు.
హ్మ్.
అయితే ఆ తర్వాత మళ్ళీ ఇంకొకడు వచ్చి ఎక్కువ డబ్బులు తీసుకుని గుండు కొడతాడు. అంటే వీడి బ్యాచ్ చూడే.
హ్మ్. హ్మ్.
అంటే ఇది చాలా రియలిస్టిక్గా తీశాడు ఆ సినిమా రాజమౌళి.
హ్మ్.
అయితే ఇప్పుడు వస్తాయి అనుకున్న డబ్బులు రాకపోగా
హ్మ్.
ఈ గుండు గీయించుకుంటానికి డబ్బులు ఖర్చు పెట్టాల్సి వచ్చిందా లేదా?
హ్మ్.
అక్కడ ఏంటి మనకు అర్థమైంది? మనిషి దుఃఖానికి చేటు అని అర్థమైంది కదా.
దురాశ దుఃఖానికి చేటు. హ్మ్. హ్మ్.
దీనిలో వీళ్ళందరూ కలిసి చెప్పుకోవటానికి వెళ్తే మంత్రి గారి భార్యకు కూడా గుండు కొట్టించుకుంటుంది ఆవిడ కూడా, నా బాధలు ఎవరికి చెప్పుకోను అని.
హ్మ్. హ్మ్.
మొన్నటికి మొన్న ఇంత తతంగాలు జరుగుతున్న సందర్భంలో కూడా ఒక ఎమ్మెల్యే 5 లక్షలు ఇచ్చాడంట వీడికి.
హ్మ్. ఎగ్జాక్ట్లీ.
అంటే నేను అందుకు ఆ సినిమా గురించి చెప్పాల్సి వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు ఈ 2,30,00,000 ఏవైతే ఉన్నాయో అకౌంట్లో
హ్మ్. హ్మ్.
ఎలా వచ్చాయి అనేది తీస్తే చాలామంది గొప్పవాళ్ళు బయటకు వస్తారు.
హ్మ్.
అలాగే శ్రీనివాస్ని మనం మరీ అంత తక్కువ అంచనా వేయటానికి వీల్లేదు.
హ్మ్.
వాడలా మేకప్లు వేసుకొని, డీఫేమింగ్ చేసుకొని,
హ్మ్. హ్మ్.
మొదటి రోజు లిప్స్టిక్ వేసుకొని తలకి కొప్పు పెట్టి దాని చుట్టూ పువ్వులు పెట్టి ఒక రకమైన వేషంలో వచ్చాడు. ఆ వేషం అయిపోయిన తర్వాత ఒక 15,000 పెడితే ఆ విగ్గు దొరుకుతుంది, ఆ జుట్టు ఉండే విగ్గు దొరుకుతుంది, ఆ విగ్గు పెట్టుకున్నాడు. అంటే దీని అర్థం ఏంటి అంటే మనుషులకి నమ్మించటానికి తన ఆహార్యాన్ని మార్చుకున్నాడు, తన బాడీ లాంగ్వేజ్ని మార్చుకున్నాడు.
ఋతుస్రావం వచ్చిందని చెప్పాడు.
అయితే అసలు ఇతను ట్రాన్స్జెండర్ కూడా కాదు అని, అఘోరి కాదు అని డే 1 నుంచి చెప్తున్నా. అప్పుడు అతను ట్రాన్స్జెండర్ అయ్యి ఉండొచ్చు అనుకున్నాం. అనుకుంటే ఎప్పుడైతే ఋతుస్రావం వస్తుంది అని చెప్పాడో ఒక ట్రాన్స్జెండర్కి ఋతుస్రావం రాదు అనే ఒక బేసిక్, ఇప్పుడు ఎవరికే మహిళలకి ఋతుస్రావం ఎందుకు వస్తుంది? గర్భాశయం ఉంటే అండోత్పత్తి జరిగితే అది గర్భిణీ వస్తేనేమో అది ఒక ఈ బిడ్డకి బిడ్డకి దిండులాగా ఉపయోగపడుతుంది, ఒక పొరలాగా పిండాన్ని కాపాడటానికి.
పిండంలాగా ఏర్పడింది,
లేదు అంటే ఎవ్రీ మంత్ ఋతుస్రావం కావాలి, ఇది శరీర ధర్మం. అయితే ఈ మాత్రం చిన్న విషయం కూడా తనకి తెలియలేదా? జనాలు ఎంత వెర్రివాళ్ళు అనుకున్నాడా? ఇప్పుడు ట్రాన్స్జెండర్లు వచ్చింది ఫైటింగ్కి, ఇక్కడ ఈ విషయంలో ట్రాన్స్జెండర్లు వచ్చారు ఫైటింగ్కి. అసలు ఎట్లొస్తుందబ్బా,
మాకందరికీ రావట్లేదే, తనకి ఎలా వస్తుంది ఋతుస్రావం అని వాళ్ళు ప్రశ్నించారు.
ఎట్లా వస్తుంది ప్రశ్నించారు. ఇప్పుడు ఒక ట్రాన్స్జెండరు బిడ్డను కనలేదు, వాళ్ళకి ఒక కృత్రిమ అవయవాన్ని, ఒక అవయవం స్థానంలో ఇంకొక అవయవాన్ని ట్రాన్స్ప్లాంట్ చేస్తారు తప్పితే గర్భాశయాన్ని పెట్టలేరు. మరి గర్భాశయం లేనిదే ఋతుస్రావం ఎట్లొచ్చిందని చెప్పాడు? తెలిసి చెప్పాడా, తెలియక చెప్పాడా? ఈ విషయంలో ట్రాన్స్జెండర్లు నేను ఏకమయ్యాం. అందుకని నువ్వు ఈ రోజు నుంచి నువ్వు ఫస్ట్ అఘోరీవి కాదు, తర్వాత ట్రాన్స్జెండరు కూడా కాదు, నువ్వు ఒట్టి శ్రీనివాస్ అలయాస్ పింకీవి.
శ్రీనివాస్. పింకీ అంటే మళ్ళీ ట్రాన్స్జెండర్ అయిపోద్దిగా.
అతను గుర్తుపట్టడానికి అతను అలా వచ్చాడు కదా బయటికి. ఇంకా కొన్ని రోజులు పోయిన తర్వాత 420 శ్రీనివాసు, కిలాడి శ్రీనివాసు, ఇలా వాటికి చాలా బిరుదులు వచ్చేసినాయి. ఏది ఏమైనప్పటికీ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఎవరైతే ఈ వీడియో చూస్తారో వాళ్ళు అసలు మనలాంటి మనిషికి, వాళ్ళు మన పక్కనే ఉన్న ఒక మనిషికి మహిమలు ఉంటాయని మీరు ఎలా అనుకుంటారు? ఇంత మూఢనమ్మకం మీరుంటే మీకు అసలు ఎదుగుదల ఎలా ఉంటుంది? మీకు ఆ మూఢనమ్మకాలు ఉన్నాయి కాబట్టి, మీ తెలివితేటలకి అవి అడ్డుపడుతున్నాయి కాబట్టి మీరు ఇలాంటి చిలక జ్యోతిష్యాలని, చెట్టు కింద జ్యోతిష్యాలని లేదు ఇలాంటి శ్రీనివాసులు చెప్పే పూజలు, అలాగే అవేవో రైస్ పుల్లింగ్ చెంబులు, ఇవన్నీ మీరు నమ్ముతున్నారు అంటే అర్థం ఏంటి అంటే మీ తెలివితేటల మీద మీకు నమ్మకం లేక.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఒక్కటి అడక్కని ఒక సినిమా వచ్చింది, గుర్తుందా మీకు?
హ్మ్.
రాజేంద్ర ప్రసాద్ది.
అవును.
నువ్వు సంవత్సరం తర్వాత రాజాదిరాజు అవుతావని చెప్తాడు.
హ్మ్.
వీడు సంవత్సరం పాటు నేను సంవత్సరం తర్వాత నేను రాజును అవుతాను, అప్పుడే నీకు పెళ్లి చేస్తానంటాడు చెల్లికి.
హ్మ్.
చివరిలో చెప్పింది ఏంటి అంటే, మీరు నేను రాజును అవ్వాలి అనుకుంటే నువ్వు పని చేస్తే కదా రాజు అవుతావు.
హ్మ్.
రాజు అంటే ఇన్ the means రాజ్యాలు వచ్చేస్తాయి అని కాదు.
హ్మ్.
కింగ్ అంటే నీకు నువ్వు కింగ్వి.
హ్మ్.
ఎప్పుడు కింగ్ అవుతావు నువ్వు? నీ సామర్థ్యంతో నువ్వు కింగ్ అవుతావు.
హ్మ్.
ఇట్లా మనకి మూఢనమ్మకాల గురించి చెప్పటానికి చాలా సినిమాలు వస్తున్నప్పటికీ కానీ మనం మట్టుకు ఆ మూఢనమ్మకాల్లోనే బతుకుతున్నాం.
హ్మ్.
మన శక్తిని మనం తీసి పక్కన పెట్టేసేసి ఎవడో చెప్పేది మనకి నచ్చుతుంది, షార్ట్ కట్లు మనకు నచ్చుతున్నాయి.
హ్మ్.
ఈ షార్ట్ కట్లు ఉండవు విజయాలకి.
ఓకే.
ఇది అర్థం చేసుకుంటే ఇలాంటి శ్రీనివాసులు పుట్టకుండా ఉంటారు.
హ్మ్. హ్మ్.
అసలు ఈ శ్రీనివాసుల్ని పుట్టిస్తుందే మన అత్యాశ.
హ్మ్. మేడం, ఇప్పుడు శ్రీనివాస్ జైల్లో ఏ సెల్లో ఉన్నారు? అంటే ఇప్పుడు మహిళా జైల్లో ఉన్నారా?
శ్రీనివాసు మహిళా జైల్లోనే ఉన్నాడు.
మరి శ్రీనివాస్ ఇప్పుడు పురుషుడు అనేది నిర్ధారణ అయింది.
లేదు లేదు లేదు,
హ్మ్.
స్పెషల్ బ్యారెక్లో పెట్టారు అతన్ని.
హ్మ్. హ్మ్.
అంటే ఒంటరి సెల్లు, దానిలోకి ఎవరు రావటానికి లేదు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ అతను
అంటే బయటకు వచ్చి ఆయన స్నానాలు చేయాలన్నా, స్నానపు గదులకు వెళ్ళాలన్నా హ్మ్.
అంటే కానిస్టేబుల్ ఉంటారు వాళ్ళు.
ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే మేడం, శ్రీనివాస్ ఒక పురుషుడు, అతనికి మహిళల మీద కోరికలు వస్తున్నాయి, ఫీలింగ్స్ వస్తున్నాయి కదా.
అవును,
అతన్ని తీసుకువెళ్ళి మళ్ళీ మహిళా జైల్లో వేస్తే వాళ్ళని చూసి మళ్ళీ ఇతను బుద్ధి ప్రవర్తన మారదంటారా?
అంటే కాదు కాదు కాదు, అక్కడ జరిగింది ఏంటంటే ఆ రోజు డాక్టర్లను కూడా వీడు కన్ఫ్యూజ్ చేశాడు.
హ్మ్. హ్మ్.
మనుషుల్ని ఎట్లా కన్ఫ్యూజ్ చేస్తాడో డాక్టర్లను కూడా కన్ఫ్యూజ్ చేశాడు.
హ్మ్.
కన్ఫ్యూజ్ చేసి వీడు ఒక సర్టిఫికెట్ చూపించి ఏదేదో చేశాడు.
హ్మ్. ఓకే.
చేస్తే వాళ్ళు కూడా నిజమేననుకొని, అంటే ఇప్పుడు ఈ ఫోటో అబద్ధమని నేను అనను, కానీ ఈ ఈ ఫోటో వాస్తవం.
హ్మ్. హ్మ్.
అయితే అక్కడ మరి ఎంతవరకు వాడు ఇన్ఫెక్షన్ వస్తే ఇన్ఫెక్షన్ వచ్చే వరకు తీయించుకున్నాడు, మిగతా పార్ట్ అట్లాగే ఉండుండొచ్చు.
హ్మ్. హ్మ్.
అయితే దాన్ని బట్టి వాళ్ళు అతను నేను పురుషుల జైలుకి వెళ్ళను అని చెప్పి పేచీ పెట్టాడు.
హ్మ్.
అందుకని ఏం చేశారు అంటే ఈ లేడీస్ జైల్లో పెట్టి స్పెషల్ బ్యారెక్లో పెట్టారు. కాబట్టి ఏంటంటే అక్కడ ఉన్న మహిళలకేమీ ఇబ్బంది అయ్యే అవకాశం లేదు. అసలు బయటకు వస్తే కదా, తాళం వేసి ఉంటుంది ఎప్పటికప్పుడు. మన సినిమాల్లో చూపిస్తారు చూడండి, సెల్లు ఏకాంతరవాసం లాగా పెట్టారు.
ఓకే.
పెట్టి ఇతను బయటికి వెళ్ళాలి అన్నప్పుడు ఇతనికి బాత్రూమ్కి వాళ్ళ దగ్గరుండి గార్డుల దగ్గరుండి తీసుకెళ్తారు. అదేమీ పెద్ద ప్రాబ్లం కాదు. ఇప్పుడు ఇంకో 14 రోజులకి వేశారు. వేసి పోలీస్ కస్టడీకి మొన్న 2 రోజులు తీసుకుంటే చాలా విషయాలు బయటకు వచ్చినాయి. ఇప్పుడు కావాల్సింది ఏంటి అంటే అసలు వీడే ముదురు అంటే మహాముదురు ఇంకోడు మద్రాసులో ఉన్నాడు. ఆ ముదురు వివరాలు ఇప్పుడు తెలిసినాయి. వీడు ఎంత అడిగినా వీడు చెప్పలా. ఎట్లా తెలిసింది ఆ స్టోరీ, ఎట్లా బయటకు వచ్చింది అంటే ఈ కారు నాది అంటున్నాడు. ఈ కారుకు సంబంధించి కారు ఎవరిది, ఓనర్ ఎవరు అనే దానికోసం చూస్తే అది మద్రాసులో ఒక రాజకీయ నాయకుడు కారు అని తేలింది. అతను అక్కడ ఒక ఆశ్రమం నడుపుతున్నాడు. ఆ ఆశ్రమంలో ఉన్నాడు వీడు. అక్కడ కొంచెం మహిళల అక్రమ రవాణా కూడా జరుగుతుందంట. పైగా వీడి మీద ఒక రేప్ కేసు కూడా ఉంది. కాబట్టి ఒకదానిపైన ఒకటి, ఒకదానిపైన ఇప్పుడు రేపు పొద్దున్న రాధిక ఇంకొక కేసు పెట్టింది ఆల్రెడీ, నన్ను
ఆల్రెడీ మన దగ్గర ఎఫ్ఐఆర్ కూడా ఉంది.
ఉంది పెట్టింది కదా. ఇప్పుడు ఏమవుతుంది అంటే ఇప్పుడు ఒకవేళ బెయిల్ వచ్చింది అనుకోండి, ఇంకొక కేసు పీటీ వారెంట్ తీసుకొని వెళ్ళి మళ్ళీ రిమాండ్కి పంపిస్తారు. పైగా అసలు ఈ 2,40,00,000 దేంటో తేలాలి ఫస్ట్.
అసలు అవి ఎవరి ద్వారా ఆయన అకౌంట్కి వచ్చినాయి, ఎవరిని మోసం చేసి ఆ డబ్బులు గుంజుకున్నాడు అంటే వారణాసి వెళ్ళి మనం చూసాం, నేను అఘోరిని, నా దగ్గర తాంత్రిక శక్తులు ఉన్నాయి, నేను ఎవరు నా గురించి ఎవరైతే నెగిటివ్గా ట్రోల్ చేస్తున్నారో వారి మీద నేను కొన్ని పూజలు చేస్తాను, ఏం లేదు వాళ్ళు మటాష్ అంటూ కూడా బెదిరించి ఆయన చేసిన వీడియోలు కొన్ని ఉన్నాయి.
అది అవును, లేదు
ఇలా ఎంతమందిని బెదిరించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు గుంజుకున్నాడు అనేది తెలియాలి కదా అసలు బయటికి.
అంటే బెదిరింపులు ఒకటి, వాళ్ళల్లో ఒక భయాన్ని కలిగించి భయం ద్వారా పూజలు చేయించుకుని ఆ పూజల ద్వారా డబ్బులు గుంజుకోవాలనేది ఇతని ఉద్దేశం. ఇప్పుడు కొంతమంది ఏంటంటే నిజంగానే భయపడిపోయి వీళ్ళ దగ్గరికి వస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే ఊగిసలాట మనస్తత్వంలో వస్తే గనక వాళ్ళకి పూర్తిగా వీళ్ళు భయాన్ని 70 mm స్క్రీన్లో వేసి చూపించేసేసి భయాన్ని పరిచయం చేసేసి తద్వారా పూజలు చేయించుకుంటారు.
ఆ భయపడే వాళ్ళ కోసమే ఈ వీడియోలు చేస్తుంది నిజంగా మనం.
నిజంగానే నేను అందుకే
ఇప్పుడు అదేదో నిజంగా ఆయనకి తాంత్రిక శక్తులుండి క్షుద్ర పూజలు తెలుసుంటే ఆయనకి నెగిటివ్గా వీడియోలు చేస్తున్న మనమేం చేయాలి కదా ప్రయోగం.
మనం ఏం చేయాలి అసలు అక్కడ దాకా ఎందుకు, ఆయన మీద కేసు పెట్టిన పోలీసుల మీద చేయాలి, అలాగే ఆయనకి 14 రోజులు రిమాండ్ విధించిన జడ్జికి చేయాలి, ఇప్పుడు తీసుకెళ్ళి జైల్లో పెడితే ఆ జైలర్కి చేయాలి. ఇంతమంది లిస్టు ఉంది. ఇప్పుడు ఆయన అంటూ నిజంగా ఆయన తాంత్రిక శక్తులన్నీ కనుక వాడాలి అంటే ఇంత పెద్ద లిస్టు ఉంది. ఆయనకి శత్రువుల లిస్టు చాలా పెద్దగా ఉంది.
ఓకే.
అందుకని శ్రీనివాస ఇవేమీ చేసే వ్యవహారం కాదండి ఇది.
అందుకోసం మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే మంత్రాలకి చింతకాయలు రాలవు.
మంత్రాలకి చింతకాయలు రాలవంటారు. హ్మ్.
ఇప్పుడు నిన్న మొన్న నాకు ఇంకో విషయం తెలిసింది.
హ్మ్.
ఏంటి అంటే ఒక అబ్బాయికి పెళ్లి కుదరట్లేదు.
హ్మ్.
పెళ్లి కుదరట్లేదు అంటే ఓ 4-5 పెళ్లి సంబంధాలు చెడిపోయినాయి.
హ్మ్.
అంటే అప్పుడు అయ్యవారిని అడిగారండి.
హ్మ్.
అయ్యవారిని అడిగితే మీకు శని దోషం ఉంది ఆ అబ్బాయికి, శని పూజలు చేస్తే గనక మీకు పెళ్లి సంబంధం కుదురుతుంది అని చెప్పాడు అయ్యవారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే ఫీజు ఎంత అయ్యా అంటే 11,000.
హ్మ్.
వీళ్ళు ఒక నెల మొత్తం మీద కష్టపడితే ఓ 20,000 సంపాదించుకునే వాళ్ళు. వీళ్ళు ఒక్క 3 గంటలు పూజ చేసి పూజారి ఆ డబ్బులు సంపాదించాడు అంటే ఆ పూజారిది తెలివితేటలు అనుకోవాలా, వీళ్ళది అమాయకత్వం అనుకోవాలా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ప్రపంచం మనం అనుకున్నంత వేగంగాను మనం అనుకున్నంత టెక్నాలజీతోటి నిండిపోయి లేదు.
హ్మ్. హ్మ్.
ఒక ప్రపంచము ఈ మూఢనమ్మకాలు వీటి మీద నడుస్తూ ఉంది.
హ్మ్. హ్మ్.
వీడు శివలింగం తీశాడు ఒకసారి.
హ్మ్.
శివలింగం తీస్తే అరర మహాదేవ శంభు అని చెప్పి శివలింగం తీశాడు నోట్లోంచి.
హ్మ్.
అలాగే ట్రాన్స్జెండర్ అమ్మాయి ఒక అమ్మాయి, మేము పనిచేసే గ్రూప్లో ఉండే అమ్మాయి పేరు ఏదో గుర్తులేదు, మాధురి అనుకుంటా.
హ్మ్. మాధుర్య? హ్మ్.
ఆ అమ్మాయి శివలింగం తీసింది నోట్లో నుంచి.
హ్మ్. మాధురి.
అయితే ఈ మాధురి గురించి ఇంకొక ఆమె ఉంది అనలిస్టు, అఘోరిని బాగా ఏది సతీ సుమతి తట్లో మొగుణ్ణి మోసినట్టు మోసింది ఒక ఆమె అనలిస్టు.
హ్మ్. ఎవరు?
ఆ అనలిస్టు మాధురిని తిడుతుంది.
హ్మ్.
పూనకాలు వచ్చేస్తున్నాయి ఆవిడకి, ఓ అని ఊగిపోతుంది.
హ్మ్.
అఘోరిని తిట్టింది, అఘోరిని ఎట్లా తిడుతుంది
హ్మ్.
అని చెప్పి నా దగ్గరికి వస్తే చెప్తాను వాళ్ళ సంగతి అని.
హ్మ్.
ఇప్పుడు చెప్పమ్మా, ఆమె ఎందుకులే కానీ మాధురి సంగతి ఎందుకు కానీ అఘోరి వస్తాడు.
హ్మ్.
ఒరే అఘోరి, అరే శ్రీనివాసు, అఘోరి వేషాలు వేసుకుని మాలాంటి వాళ్ళని కూడా మోసం చేసావేంట్రా, నీకేం పోయే కాలం రా, మామూలు వాళ్ళని మోసం చేసి ఏవో చిన్న చితక మాయామంత్రాలు చేసి డబ్బులు సంపాదించుకోక మానెత్తికి కూడా చుట్టావేంట్రా అని వాడిని పట్టుకుని వలవల ఏడవాల్సింది పోయి మాధురిని పట్టుకొని తిడుతుంది ఆవిడ.
హ్మ్. హ్మ్.
అసలు అఘోరీలు అంటే ఏంటో తెలుసా మీకు?
హ్మ్.
అఘోరీలు ఎంత గొప్పవాళ్ళో తెలుసా? నేను అఘోరీలు గొప్పతనం గురించి వాళ్ళని తక్కువ చేయాలనేది నా ఉద్దేశం కాదు.
హ్మ్.
అసలు అఘోరీలు ఇక్కడ ఉండరు, వాళ్ళ జీవన విధానము జీవన శైలి వేరు.
హ్మ్.
అలాంటి అఘోరీలకి చెడ్డ పేరు తీసుకొస్తున్నాడు.
హ్మ్.
ఇప్పుడు అటు చేసి ఇటు చేసి వీడికి ఆ అఘోరీల అఖాడీలో వీడికి మెంబర్షిప్ లేదని తేలింది.
హ్మ్.
అంటే వీడు ఎక్కడ దాకా తెచ్చుకున్నాడో చూడండి. మరి ఇప్పుడు భుజాన్ని వేసుకున్న వాళ్ళందరూ ఏమైపోవాలి చెప్పండి వాడి తరఫున?
హ్మ్.
అందుకే భక్తి వేరు, నమ్మకం వేరు, భక్తి నీలో ఉండాలి, ఉంచుకో, భక్తితో ఉండు. అంతేగాని ఇలా మంత్రాలకు చింతకాయలు రాలుతాయని కానీ, ఈ శని పూజలు చేస్తే పెళ్ళిళ్ళు కుదురుతాయని కానీ, క్షుద్ర పూజలు చేస్తే ఎవరికో ఏదో అయిపోద్ది, శత్రువులందరూ నాశనం అయిపోతారని కానీ, అసలు నిజంగా అవన్నీ ఉంటే అంబానీ మీద అదానీ చేయించుకోడా, అదానీ మీద అంబానీ చేయించడా? అసలు వీళ్ళిద్దరు కలిసి మోడీ మీద చేసి మేమే ప్రధానమంత్రులు అయిపోమనుకోరా?
ఓకే.
అవునా కాదా? అందుకోసం ఏంటంటే ఇవేవి లేవు, ప్రజలారా దయచేసి నమ్మకండి. శ్రీనివాస్ కథ కంచికి చేరింది ప్రస్తుతానికి.
ఓకే.
ఇప్పుడు రేపు శ్రీవర్షిణి సంగతి ఏమవుతుందో చూడాలి. వీడు ఏది ఏమైనప్పటికీ అఘోరి కాదు, ట్రాన్స్జెండర్ కాదు, ఒక మామూలు మనిషి, సగటు మగవాడు, పని పాట చేయటం ఇష్టం లేక పరాన్నజీవిలాగా బతకాలి అనుకుని తన కష్టాన్ని నమ్ముకోకుండా తన మోసాన్ని నమ్ముకుని బతికినవాడు. అది మనకి నిరూపితమైపోయింది రోజు.
ఓకే.
అందుకని తస్మాత్ జాగ్రత్త అని చెప్పటమే మన ఉద్దేశం.
Okay okay madam, thank you so much.
Thank you.